అందరికీ నమస్కారం. సంధ్యా డివోషనల్ ఛానల్కి శుభోదయం. మీకోసం కొన్ని మంచి మాటలు. విలువనిచ్చే బంధాలను వదులుకోవద్దు. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఉండదు. మనిషిలో ఏదో ఒక లోటు ఉంటుంది. కుదిరితే పూడ్చుకోవాలి, లేకపోతే వదులుకోవాలి. అంతేగాని మానసికంగా కుంగిపోతూ మనశ్శాంతి కోల్పోకూడదు. 10 మందిలో ఒకడిలా ఉండకూడదు. సొంతంగా ఆలోచించడం నేర్చుకో. చదరంగంలో పాముగా ఉండకు, ఆట ఆడే ఆటగాడిలా ఉండు. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈ మూడు పనులు తప్పనిసరిగా. ఎప్పటి పనులు అప్పుడే చెయ్యాలి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి. ముఖ్యంగా ఎక్కడి విషయాలు అక్కడే వదిలేయాలి. మొక్క ఎదగాలి అంటే కావాల్సింది ఖరీదైన కుండి కాదు. అలాగే పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం. కాలం మాయల మరాఠీ. కోల్పోయిన తర్వాతే బంధాల విలువను, అసలు నిజాలు తెలిసేలా చేస్తుంది. ఎవరిని మనం ఎంత బాధ పెడతామో అంత బాధ మనం పడాల్సిందే. మనసులో మలినం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రం చేసుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళలోనే ఉంటాయి, వాటి వాసన పోదు కదా. అన్నిటినీ పట్టించుకున్నా, అందరినీ పట్టించుకున్నా అన్యాయం అయ్యేది నువ్వే. హేళన చేసే వారి గురించి అసలు పట్టించుకోకు. నీవు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు. అదే వారి జబ్బు. ఒక నమ్మక ద్రోహి వలన పోయిన నమ్మకం 10 మంది నమ్మకస్తులను చూసినా తిరిగి రాదు.